Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మసాలా పూరి అండి. అసలు దీనికి కాంబినేషన్తో ఏది అవసరం లేదు, ఉట్టి పూరీలే తినేయొచ్చు అనమాట. ఉట్టి పూరీలే తింటారు కూడా. దీనికి వేరేగా కర్రీ కానీ అలా ఏమి చేయాల్సిన అవసరం లేదు. చేసినా వేస్ట్ అనిపిస్తుంది, అంత టేస్టీగా. అంటే ఉట్టినే తినేస్తారు అసలు యాక్చువల్గా ఈ మసాలా పూరి అనేది. ఇంకా కొంచెం డ్రైగా అనుకున్న వాళ్ళు కొంచెం రైతాతో తీసుకోవచ్చు అనమాట. కానీ ఏది అవసరం లేదండి, చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. సో ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెడదాం. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు, మీరు ఏ కప్పుతో మెజర్ చేస్తున్నారో ఆ కప్పుతో ఒక కప్పు గోధుమ పిండి, దాంట్లో సగం అంటే సగం కప్పు శనగపిండి తీసుకొని దాంట్లో ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు అనేది ఎక్కువ వేయాలండి, ఎందుకంటే కలర్ ఎల్లో కలర్లో కనిపించాలి. రెడ్ చిల్లీ పౌడర్, ధనియా పౌడర్, గరం మసాలా పౌడర్, ఆ తర్వాత కసూరి మేతి, ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెమేనండి, ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేయండి. ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేటట్టుగా మిక్స్ చేసుకొని ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనం పూరీ పిండిని ఎలా అయితే కలుపుతామో కొంచెం టైట్గా, మరీ సాఫ్ట్ డవ్ కాదండి, కొంచెం టైట్ పిండి ఎలా అయితే మనం పూరీ పిండిని కలుపుతామో అలా కలుపుకోవాలండి. సో చూసుకొని జాగ్రత్తగా నీళ్లు పోసుకుంటూ ఒక టైట్ డౌని ప్రిపేర్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత దీనిపైన క్లాత్ వేసేసి మనం ఒక 10 నిమిషాలు రెస్ట్ ఇచ్చేయాలి. రెస్ట్ ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు మనం దానికి సరిపడా ఆయిల్ పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకోవాలండి. ఈలోపు ఆయిల్ కాగుతూ ఉంటుంది. 10 మినిట్స్ అయిన తర్వాత మనం తీసేసి మొత్తం కూడా ఒకసారి మళ్ళీ ఒకసారి మసాజ్ చేయండి. ఒక 1 మినిట్ అట్లా మసాజ్ చేయండి. చేసిన తర్వాత మనం పూరీలు మనకి ఏ సైజ్ అంటే యాక్చువల్గా అయితే ఇది చిన్న చిన్న పూరీలే చేస్తారండి, పెద్ద పెద్దవి చేయరు. అది కాకుండా మనం పూరీ ప్రెస్ చేసినంత పల్చగా కూడా ఉండవండి, కొంచెం థిక్గానే పాముకోవాలి. సో ఇట్లా మనం ఎంత అయితే మనం పూరీ సైజ్ కావాలో అంత మొత్తం ఫస్ట్ ఉండలు చేసి పెట్టేసుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి చాలా తొందరగా కంప్లీట్ అవుతుంది వర్క్ అనేది. ఇలా మొత్తం కూడా మనకి ఏ సైజ్ కావాలో ఆ సైజులో మొత్తం నేను ఇక్కడ కొంచెం పెద్దవి కాకుండా చిన్నవి కాకుండా మీడియం సైజులో చేస్తున్నానండి. దానికి తగ్గట్టు పిండి తీసుకొని మొత్తం బాల్స్ చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత దీనికి అసలు పిండి వాడరండి, ఖచ్చితంగా ఆయిల్నే కింద పామేసి చేస్తారు. అయితే మనం ఏదైతే చపాతీ కర్ర ఉంటుంది కదండి, ఆ పీట ఆ కర్ర రెండింటికి కూడా ఆయిల్ అప్లై చేయాలి. నూనె అప్లై చేసేసి ఆ తర్వాత ఇప్పుడు దీని మీద పూరీలు అనేది ఒత్తుకోవాలన్నమాట. పూరి అనేది ఖచ్చితంగా నూనెతోనే ఒత్తుకోవాలండి. మనం ఎక్కడ కూడా పౌడర్ అనేది అంటే వీట్ ఫ్లోర్ కానీ బేసన్ కానీ ఎక్కడ వాడకూడదు. సో ఇట్లా మొత్తం చూడండి, మనం పసుపు ఎక్కువ వేయటం వల్ల కలర్ కూడా ఇలానే ఉంటుందండి. మసాలా పూరి అంటే కలర్ కూడా ఇట్లా ఎల్లో కలర్లో ఉంటుంది. చాలా చాలా టేస్టీగా, టేస్ట్లో మాత్రం చాలా చాలా టేస్టీగా ఉందండి. సో చూడండి, ఇట్లానే ఇట్లా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా కింద నూనె అప్లై చేసుకొని ఒత్తుకోండి. అన్ని పూరీలన్నింటినీ ఒత్తుకోవాలి. సో నేను ప్రతి పూరి చూపిస్తున్నాను అండి, ప్రతి పూరి పొంగిందండి. సో ఇట్లా కొంచెం థిక్గానే మనం పూరీల్ని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఆ తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకున్నాం కదా, అది బాగా, ఇది మాత్రం పూరీలకి మాత్రం చాలా బాగా వేడవ్వాలండి. అప్పుడే పూరీలు చక్కగా పొంగుతాయన్నమాట. బాగా వేడవ్వాలి. ఆ తర్వాత మనం పూరి వేసిన తర్వాత వెంటనే కాకుండా జస్ట్ ఒక 2 సెకండ్స్ అయిన తర్వాత మనం దానిపైన ఒత్తుతూ ఉంటే పూరి బాగా పొంగుతుంది అనమాట. ఇది ఒక చిన్న టిప్. అది కాకుండా పూరీలు మనం బాగా హీట్, చాలా వేడిగా ఉండాలి ఆయిల్. అయితే మనం పూరి తీసిన వెంటనే ఇంకొక పూరి వేయకూడదండి. అలా వేసినా కూడా పూరీలు అవ్వవు. ఎందుకంటే ఈ పూరి ఫ్రై అవ్వటానికి కొంచెం ఆయిల్ అంటే కొంచెం చల్లబడుతుంది ఆయిల్ అనేది. అందుకని ఇది తీసిన తర్వాత మనం ఒక 4-5 సెకండ్లు ఆగి మళ్ళీ పూరీలు వేసుకుంటే మాత్రం చాలా చక్కగా పొంగుతాయండి. చూడండి, నేను అది పొంగటమే కాకుండా మనం తీసిన తర్వాత అది మనం తిన్నంత వరకు అంటే 5 to 10 minutes వరకు కూడా పొంగింది అలానే ఉండిపోయిందండి. అంత బాగా వచ్చాయన్నమాట. నేను ఫస్ట్ టైం చేస్తున్నాను, అయినా కూడా చాలా చాలా బాగా వచ్చాయి. సో ఎప్పుడైనా మనకి ఇన్స్టెంట్గా మనకి మంచి హెడ్ బ్రేక్ఫాస్ట్ కావాలంటే ఇది టమ్మీ కూడా చాలా భలే హ్యాపీగా ఉందండి. ఎందుకో తెలియదు కానీ చాలా చాలా హ్యాపీగా అన్నట్టు, అంటే చాలా బాగుంది. ఫీల్ ఫ్రీ అని అంటాం కదా, అలా ఉందన్నమాట. చాలా బాగుంది. సో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. సో చూసారు ఇక్కడ పూరీలన్నీ కూడా నేను 10 మినిట్స్ అయిందండి, అయినా కూడా ఇట్లా పొంగే ఉన్నాయి. కింద పూరి కూడా చేసి చూపిస్తున్నాను, ఇలా ఉంటుందన్నమాట. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త కొత్త unique tasty healthy continental traditional recipes కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకేమన్నా రెసిపీస్ కావాలంటే మాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి, తప్పకుండా చేసి చూపిస్తాను. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ లైక్ షేర్ కామెంట్ తప్పకుండా చేయండి.